గ్రామంలో ఇటీవలే ఒక వైసీపీ కార్యకర్త గంధం బోసు మర్డర్ మిస్టరీ నిన్న పోలీసులు ఛేదించారు. ఈ నేపథ్యంలో ఎవరైతే పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు ఉన్నారో వారి మీద అవినీతి, వారి మీద ఏదైతే తప్పుడు ఆరోపణలు చేసినటువంటి పత్రికలపై, అలాగే అసత్య ప్రచారం చేసిన వారిపై ఈరోజు జనసేన కార్యకర్తలు అలాగే జనసేన నాయకులు నిరసన కార్యక్రమం తెలియజేస్తారు. ప్రస్తుతం పోలీస్ స్టేషన్ వద్దకు ఏం జరిగిందో తెలుసుకుందాం.
చర్యలు తీసుకోవాలి. తప్పుడు ప్రసారం చేసిన సాక్షి, తప్పుడు ప్రసారం చేసిన సాక్షి యాజమాన్యం మీద, తప్పుడు ప్రసారాలు చేసిన సాక్షి యాజమాన్యం మీద.
తాడేగూడానికి చెందిన గంధం బోసు సాక్షి మీడియాపై, ఎమ్మెల్యే గారిపై బురద జల్లే విధంగా అసత్య ప్రచారం చేసిన సాక్షి మీడియా, ట్రూ పాయింట్ మీడియాపై చర్యలు తీసుకోవాలని కోరడం కోసం మేము జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది.
ఇంకేమన్నా మాట చెప్పండి
మా ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారిపై, అలాగే జనసేన నాయకులపైన, కూటమి పైన తప్పుడు రాతలు రాసినటువంటి సాక్షి మీడియాపై చర్య తీసుకోవాలని ఈ రోజు జీలుగుమిల్లి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది.
నాగరాజు గారు.
జీలుగుమిల్లి మండలం తాడేకులగూడెంలో అక్రమ సంబంధాల నేపథ్యంలో జరిగిన హత్యను మా పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారి మీద నెట్టే ప్రయత్నం జరిగింది. దీని వెనక స్థానిక వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు, అలాగే స్థానిక సాక్షి మీడియా కూడా ఇందులో ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అలాగే మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో అతని అఫీషియల్ వెబ్సైట్లో కూడా, అఫీషియల్ సోషల్ మీడియా పేజీలో కూడా దీని మీద ఎలిగేషన్స్తో పోస్ట్ చేయడం జరిగింది. అలాగే సాక్షి ఛానల్తో పాటు సాక్షి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఫేస్బుక్ పేజీల్లో కానీ ఇన్స్టాగ్రామ్ పేజీల్లో కూడా ఈ విషయం మీద పోస్టులు వేస్తూ చిర్రి బాలరాజు గారి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగేలాగా వీళ్ళు పోస్టులు చేయడం జరిగింది. దీని మీద మేము ఈరోజు ఎంఆర్ఓ గారికి, అంటే మండల తహసీల్దార్ గారికి, అలాగే ఎస్ఐ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ విషయం మీద సాక్షి మీడియా హెడ్ ఎవరైతే ఉన్నారో భారతి గారు కూడా దీని మీద క్షమాపణలు చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
గంధం బోసు జరిగినటువంటి హత్య ఏదైతే ఉందో పూర్తిగా వివాహేతర సంబంధం కారణంగా జరిగిందని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ లో పోలీసులు తేల్చారు. ఈ విషయమై నిరసన కార్యక్రమం తెలియజేశారు. కెమెరా పర్సన్ రాఘవతో సాయి, CBR news.